మౌనిక విషయంలో బాలు ఫుల్ హ్యాపీ అయిపోతాడు. మౌనిక కోసం కొన్న గాజుల్ని తానే స్వయంగా తన చెల్లి చేతులకు వేసి, నిజం చెప్పమ్మా అక్కడేం నీకు ఇబ్బంది ఏం లేదు కదా అని అంటూ ఉంటే, లేదన్నయ్య నేను చాలా హ్యాపీగా ఉన్నాను, మీ మీదే కానీ కోపం నా మీద ఏం లేదు, నన్ను బాగా చూసుకుంటున్నారు అత్తయ్య గారు కానీ మావయ్య గారు కానీ ఆయన కూడా అన్నట్టు చెప్తుందనమాట. అయితే సంజు మారాలి అని అటు వాళ్ళ అమ్మ ఇటు మౌనిక ఇద్దరు దేవుని కోరుకుంటూ ఉంటారు. అయితే ఇక బాలు మీనాలు కూడా దగ్గరుండి చూస్తారనమాట. ఇక పర్లేదులే మౌనిక హ్యాపీగానే ఉంది అని అర్థం చేసుకుంటారు. ఇక అమ్మయ్య నీ మీకు తృప్తి అయిపోయింది కదా చెల్లిని చూసిన తర్వాత, ఇంకనైనా మామూలుగా ఉంటారా ఈ భయాలన్నీ వదిలేసి అని మీనా చెప్పడంతో నవ్వుకుంటూ మీనాని కొంటిగా చూస్తాడనమాట. అయితే ఒకరికొకరు ప్రసాదం తినిపించుకొని ఇక అక్కడి నుంచి ఇంటికైతే వెళ్తారు. ఈలోపు ఈ ప్రభావతి ఏం చేస్తుందంటే రవి శృతిల దగ్గరికి వెళ్తుందనమాట. రవి శృతిలు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదేంటి మీ అమ్మ వాళ్ళు ఇలా చేశారు, ఆ సంజు గురించి మనం చెప్పినా కూడా వాళ్ళు నమ్మలేదు, అంత దుర్మార్గుడికి ఇచ్చి పెళ్లి చేశారు అంటే ఇదంతా ఒక రకంగా మన వల్లనే శృతి, మనమే గనక ఇంట్లో వాళ్ళని ఒప్పించి చేసుకుని ఉంటే మనం అక్కడ ఉండేవాళ్ళం, ఈ సంబంధం గురించి చెప్పుండేవాళ్ళం కదా అన్నట్టు రవి మాట్లాడతాడు. అంటే ప్రతిదానికి మనం మా మన పెళ్లితోనే ముడిపెడతావా అంటూ తిడుతూ ఉంటుంది. అంతలో ప్రభావతి వస్తుంది. ప్రభావతి మాట్లాడుతున్నప్పుడే శృతి వాళ్ళ అమ్మ కూడా వస్తుందన్నమాట. ఈవిడొకటి ప్రతిసారి నేను వచ్చినప్పుడే వస్తుంది, ఈ వీళ్ళు రావాలి అనుకున్న మైండ్ కూడా మార్చేస్తుంది అంటే ఇక ఆవిడొచ్చి గుడ్ న్యూసే చెప్తుంది అనమాట. తీసుకెళ్ళండి అత్తారింట్లో ఉండడమే పద్ధతి అన్నట్టు చెప్తుంది. అయితే ప్రభావతి సంతోషపడి దేవుడికి మొక్కుకుంటూ ఉంటుందన్నమాట. దేవుణ్ణి కూడా ఇబ్బంది పెట్టే మొక్కులు మొక్కుతూ ఉంటుందన్నమాట ప్రభావతి. దేవుడా సంసారాన్ని మూడు పువ్వులు ఆరు కాయల్లాగా చేయమని చెప్పంటే పూలు అమ్ముకునేదాన్ని కోడలుగా ఇచ్చావు, నేను అనుకున్నట్టే మలేషియా కోడల్ని ఇచ్చావు, కానీ కోడల తరపు నుంచి వచ్చే ఆస్తి గురించి తెలుసుకుందాం అంటే తెలియట్లేదు, వాళ్ళ నాన్నతో మాట్లాడదామంటే మాట్లాడేయట్లేదు, అదొక రొంత చూడు స్వామి అని అయితే చెప్తూ ఇక రవి శృతిని కూడా ఇంట్లోకి వచ్చేలాగా చేయి స్వామి అని దేవుడు. ఎక్కడైనా సరే మీనాన్ని తక్కువ చేయడం, మీనాన్ని తిట్టడం, ఆ శాపమే కొట్టిందేమో ఇప్పుడు మౌనిక విషయంలో. ప్రతిసారి మీనాని తక్కువ చేసి ఇబ్బంది పెడుతుంది.